నా పేరు మేరీ అండి. మాది దొమ్మేరు దగ్గర కాపవరం అండి. మా పాపకి దివ్యకుమారి అండి. పాప చిన్న పాప అండి. నాకు ముగ్గురు బిడ్డలు. ఈ చిన్న పాపకి వివాహం అయ్యాక ఓ బాబు పుట్టాడండి. బాబు పుట్టాక నా యజమానుడు నిద్రించారండి. నిద్రించాక ఈ అమ్మాయికి కీళ్ళవాతం వచ్చేసిందండి. ప్రతి జాయింట్కి కూడా పెయిన్స్ వచ్చేసిందండి. పెయిన్స్ వచ్చేసి కూర్చుంటే లెగలేకపోయేది, పట్టుకుంటే లెగదీస్తానికి మా చెయ్యి తాగితే చాలు బాధ వచ్చేసిదే, ఏడ్చేసిదండి. ఎన్నో హాస్పిటల్ తిప్పాము. ఓ సహోదరి అయితే వచ్చి ఇసహాయి గారి ప్రార్థన శక్తికి తీసుకురాక చింతలు బాగుపడద్ది అని చెప్పిందండి. అమ్మ నువ్వు వస్తావా అంటే నేను రాలేననిదండి. రాలేనంటే ఎన్నో హాస్పిటల్ తిప్పాము, ఎక్కడ తిప్పినా కానీ అమ్మాయికి తగ్గేది కాదండి. తగ్గకుండా మందులేస్తుంటే ఆ అమ్మాయికి బ్లడ్ తగ్గిపోయేదండి. ప్రభునా స్తోత్రాలు. జనవరి నెలలో నేను ఇసహాయి గారి ప్రార్థనకి వెళ్ళాలి, నా కుమార్తెకి స్వస్థత కావాలి అని నేను దేవుణ్ణి అడిగి, నేను అప్పుడు మా అమ్మాయిని అప్పటికే బలహీనతగా ఉన్నది, ఆ బాబు ఉన్నాడు, ఆయన విడిచిపెట్టేసి నేను ఎంతో వేదనతో వచ్చానండి. వేదనతో వచ్చినప్పుడు నేను 7 నెలలు వస్తాను, నా కుమార్తెను బాగు చేయను ఆయన అని నేను ఎంతగానో ప్రార్థనా శక్తి ద్వారా అనేకమైన కార్యాలు చేస్తున్నారని చెప్తున్నారు. నా జీవితంలో కూడా చేయాలి తండ్రి అని నేను వచ్చి అడిగినప్పుడు నేను 5 నెలలు అయ్యేటప్పటికే నా కుమార్తెకి స్వస్థత దేవుడు ఇచ్చాడండి. అయ్యగారి ప్రార్థన ద్వారా ఇచ్చినప్పుడు నేనైతే సాక్ష్యం చెప్పుకుంటాను అనేటప్పటికి నాకు రాలేక ఆటంకపరిచి నేను ఎక్కడో చివరుంటే రానిచ్చేవారు కాదు. రానివ్వనప్పుడు నేను వెనకబడిపోయినప్పుడు 7వ నెల వచ్చేటప్పటికి మళ్ళీ నా కుమార్తెకి టైఫాయిడ్ జ్వరం వచ్చేసి ప్లేట్లెస్లు పడిపోయి హాస్పిటల్లో జాయిన్ చేసినప్పుడు నేను చేసిన అద్భుతము నువ్వు సాక్షి రూపంలో అనేక మంది జనాల మధ్యన నువ్వు చెప్పలేదు అని ఇసాకయ్య గారు ద్వారాగా నాకు దేవుడు ఒక స్వప్నం అందు నాతో మాట్లాడినప్పుడు నేను హాస్పిటల్లోనే ఉండి నా కుమార్తెను బాగు చేయనైనా నేను మరలా వెళ్ళి చెప్పుకుంటానని నేను వచ్చినప్పుడు దేవుడు ఎంతగానో దేవుడు స్వస్థపరిచాడండి. అయ్యగారు తైలం ద్వారాగాను, అయ్య ప్రార్థనా శక్తి ద్వారాగాను బలహీనతలో బాగు చేసి మళ్ళీ గర్భాన్ని ధరించాడండి. ప్రభు నా స్తోత్రాలు. బిడ్డకు ఇప్పుడు 4వ నెల గర్భిణీ అండి. సాక్ష్యం దేవుడు దీవించునుగా. ఆమేన్.